Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా నోరూరించే కమ్మని కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేయించబోతున్నాను. చాలా చాలా హెల్తీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా మీరు కజ్జికాయల్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోకి స్టఫింగ్గా మనము ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ని, ఎండు కొబ్బరిని అయితే వాడుతున్నామండి. అలాగే బెల్లం కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. మరి లేట్ చేయకుండా చాలా చాలా సింపుల్గా కజ్జికాయ పీట లేకపోయినా ఇంట్లోనే అందరూ చేసే విధంగా ఈ కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను ఒక 180 గ్రామ్స్ అంటే ఫుల్ కప్పు మైదానైతే తీసుకున్నానండి. ఇక్కడ మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రవ్వను వేసేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేయటం వల్ల మనం చేసుకునే కజ్జికాయల పైన లేయర్ అనేది మంచి క్రిస్పీగా అయితే వస్తుంది. ఇందులోకి చిటికెడు వరకు సాల్ట్ని కూడా వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు బాగా వేడి చేసుకొని పెట్టుకున్న ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేయండి. ఇలాగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేయటం వల్ల మనం చేసుకునే కజ్జికాయలు అనేవి పైన లేయరు బాగా గుల్లగుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇప్పుడు మనము వేసుకున్న ఆయిల్ అనేది పిండికి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత పౌడర్ అనేది బ్రెడ్ క్రమ్స్ లాగా అయితే ఉంటుందండి. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఇలాగా గట్టిగా ముద్దలాగా అవ్వాలి. అలా కనుక అవ్వకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపోయినంత వాటర్ని పోసేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలాగా మీడియం కన్సిస్టెన్సీగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చేత్తో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవటం వల్ల పిండి అనేది మంచిగా సెట్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అరకప్పు వరకు బాదం పప్పు పలుకులను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వేడి చేసేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువగా వేయించాల్సిన పని లేదండి. మనము ఇలాగా 2-3 నిమిషాల తర్వాత బాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసేయండి. జీడిపప్పు ప్లేస్లో బాదం పప్పు ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే ఒక అరకప్పు నువ్వులు, అరకప్పు పల్లీల్ని కూడా వేసేసి చేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్టఫింగ్ని బాదం జీడిపప్పుతో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. జీడిపప్పు వేసాక కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా వేయించాల్సిన పని లేదు. వీటన్నిటిని బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని పల్స్ స్పూన్లో కానీ లేకుంటే వన్ స్పీడ్లో కానీ మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకోవటం వలన మనము కజ్జికాయలు తినేటప్పుడు పంటి కింద పడి చాలా టేస్టీగా అయితే వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో నాకు కొంచెము పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్న బాదము, జీడిపప్పు పలుకుల్ని మరలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇలాగా ఎన్నైతే ఉంటాయో అన్ని జీడిపప్పును కానీ బాదం పప్పును కానీ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న జీడిపప్పు పలుకుల్లోకి మనము ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుముని కానీ లేకుంటే ఇలాగా బెల్లాన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆపుకుంటూ ఆపుకుంటూ ఇలాగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేసుకుంటే మనకి బెల్లం అనేది తురుములాగా తయారవుతుందండి. ఇప్పుడు ఈ బెల్లం కూడా మనము డ్రై ఫ్రూట్స్ మిక్స్ పౌడర్లోకి అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలాగా గ్రేట్ చేసుకొని అయితే తీసుకున్నాను. ఇలాగా గ్రేట్ చేసుకోవటం ఇష్టం లేకుంటే మీరు ఒక అరచిప్ప కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగైనా చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము ఎండు కొబ్బరి పొడిని, బెల్లంని, డ్రై ఫ్రూట్స్ మిక్స్ని మొత్తము ఇలాగా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు బెల్లం అనేది అక్కడక్కడ ఇలాగా గడ్డల్లాగైతే ఉంటుంది. అలా ఉన్నా కానీ ఏం పర్లేదు. ఆయిల్లో వేయించుకునేటప్పుడు బెల్లం అనేది మెల్ట్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత పిండిని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా నీట్ చేసేసుకోవాలి. అలా నీట్ చేసుకున్న తర్వాత చిన్న లెమన్ సైజ్ అంతా ముద్దను చేసేసుకొని ఇలాగా రౌండ్గా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి అనేది ఆరిపోకుండా మూత పెట్టేసి ఇప్పుడు మరొక బౌల్లోకి పొడి పిండిని తీసేసుకొని ఇలాగా చపాతీలాగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా రౌండ్గా రోల్ చేసేసుకొని ముందుగానే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసేసుకొని ఇప్పుడు మనము అంచులమ్మటి కొంచెం వాటర్ని తీసేసుకొని ఇలాగా రౌండ్గా ఆ వాటర్ని అప్లై చేసేసుకోండి. అలా అప్లై చేసుకోవటం వలన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలాగా వాటర్ని అప్లై చేసేసుకొని పైన ఉన్న లేయర్ని ఇలాగా కింద ఉన్న లేయర్ని ఇలాగా క్లోజ్ చేసేసి వేళ్లతో నొక్కండి. ఆ తర్వాత కజ్జికాయల షేప్లో రావాలి అనుకుంటే ఇలాగా నైఫ్తో రౌండ్గా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండిని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఫోర్క్ని తీసేసుకొని ఇలాగా ఘాటులాగా పెట్టేసుకుంటే పర్ఫెక్ట్ కజ్జికాయ షేప్ అయితే వచ్చేస్తుంది. మీ దగ్గర కజ్జికాయ చేసుకునే పీట లేకపోయినా ఇలాగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలానే మిగిలిపోయిన పిండినన్నింటినీ ఇలాగా కజ్జికాయలాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకోండి. మనం చేసుకున్న క్వాంటిటీకి వచ్చేసి 15 నుంచి 16 వరకు కజ్జికాయలు అయితే వచ్చేసాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండేటట్లుగా చూసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్న కజ్జికాయలను కూడా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నింటినీ వేసేసుకొని మంచిగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. పైన లేయర్ అనేది మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించేసుకోండి. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన లేయర్ అనేది కలర్గా వచ్చేసి లోపల పిండి అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇలానే మిగిలిపోయిన కజ్జికాయలను కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా సింపుల్ అండి, చేసుకోవటం కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు.
అండ్ చాలా హెల్తీగా కూడా చూపించాను కదండి. మరి లేట్ చేయకుండా ఈసారి మీరు కూడా మీ ఇంట్లో కజ్జికాయల్ని ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.